నాడు జానీ నేడు జీనత్, ప్రేమ కోసమే వలలో పడెనే, మగతోడును వెతుక్కుంటూ ఓ ఆడపులి యాత్ర. అంటే మనుషులే కాదు జంతువులు పక్షులు కూడా ప్రేమను కోరుకుంటాయనే కోణంలో ఒక వార్త వచ్చింది. గతంలో జానీ కూడా ఇదే విధంగా వెళ్ళడం జరిగింది. నేడు జీనత్ వెళ్తుంది. అంటే మగతోడు కోసమేమో ఆ ఆడపులి, ఆడతోడు కోసం మగపులి, ఈ విధంగా అంటే ఆ ప్రాంతంలో అది పులి నివసిస్తున్న ప్రాంతంలో తోడు లేని క్రమంలో ఆ తోడును వెతుక్కుంటూ జిల్లాలను రాష్ట్రాలను దాటుకుంటూ వెళ్ళడం జరుగుతుంది. ఈ జిల్లాలను రాష్ట్రాలను దాటుతున్న క్రమంలో మధ్య మధ్యలో గ్రామాలు, పట్టణాలు, వ్యవసాయ పొలాలు ఉన్న క్రమంలో అనేక మంది ప్రజలు కావచ్చు, వివిధ జంతువులు ప్రాణాలు కోల్పోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే మాంసాహారులు పులులు కాబట్టి ఈ పులులు ఆహారం కోసం మనుషులను జంతువులను వేటాడుతున్న క్రమంలో వాటి ప్రాణాలు, మనుషుల ప్రాణాలు పోతున్నాయి. ఈ అంశానికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనంగా మారింది. అది ఏంటో ఒకసారి చూద్దాం. నాడు జానీ నేడు జీనత్, ప్రేమ కోసమే వలలో పడినే, మగ తోడును వెతుక్కుంటూ ఓ ఆడపులి యాత్ర. ఒడిశా టైగర్ రిజర్వ్ నుంచి తప్పించుకున్న ఆడపులి జీనత్ 21 రోజుల్లో 3 రాష్ట్రాల్లోని 300 కిలోమీటర్ల పయనం. రేడియో కాలర్ ఉన్నా ఎక్కడా ఉచ్చులో పడకుండా ముప్పు తిప్పలు పెట్టిన పులి దొరికినట్టే దొరికి జారిపోవడంతో పరుగులు పెట్టిన అటవీ శాఖ. ఎట్టకేలకు బెంగాల్లోని బంకురా జిల్లాలో బంధించిన అధికారులు మొన్నటికి మొన్న జానీ అనే మొగపులి తోడు కోసం మహారాష్ట్ర అడవుల నుంచి వచ్చి తెలంగాణలో వందల కిలోమీటర్లు చక్కర్లు కొట్టింది. ఇప్పుడేమో జీనత్ అనే ఈ ఆడపులి మగతోడు కోసం ఒడిశాలోని టైగర్ రిజర్వ్ నుంచి తప్పించుకుని 3 రాష్ట్రాల్లో 300 కిలోమీటర్లు పయనించింది. లవ్ ఇష్క్ కాదల్ పేరేదైనా ఓసారి ప్రేమలో పడితే ఇదిగో ఇలా లవర్ కోసం పడరాని పాటలు పడాల్సిందే. జానీ ప్రేమ కథ మనకు తెలిసిందే. జీనత్ లవ్ స్టోరీ ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఒడిశాలోని సిమ్లీపాల్ టైగర్ రిజర్వ్ ప్రాంతంలో పులుల సంతతిని పెంచేందుకు అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో భాగంగా నవంబర్ 14న మహారాష్ట్రలోని తడోబా అంధారి టైగర్ రిజర్వ్ నుంచి జీనత్, యమున అనే ఆడపులులను ఒడిశాలోని సిమ్లీపాల్ టైగర్ రిజర్వ్ కు తీసుకువచ్చారు. కొత్త ప్రాంతం కావడంతో జీనత్ను 10 రోజుల పాటు అలవాటు పడేందుకు సాఫ్ట్ ఎన్క్లోజర్ లో ఉంచి నవంబర్ 24న సిమ్లీపాల్ కోర్ ఏరియాలో వదిలారు. మొదట్లో 2 పులులు సిమ్లీపాల్ పరిధిలోని తిరిగాయి. డిసెంబర్ 8న 3 ఏళ్ల జీనత్ టైగర్ రిజర్వ్ పరిధి దాటేసి తప్పించుకోవడంతో అధికారులు ఉరుకులు పరుగులు పెట్టారు. దాని శరీరానికి రేడియో కాలర్ అమర్చి అది తిరిగే ప్రాంతాలను అధికారులు ఎప్పటికప్పుడు తెలుసుకునేవారు. కొన్నిసార్లు రేడియో కాలర్ సిగ్నల్ బలహీనంగా ఉండడంతో దాన్ని ట్రాక్ చేయడం సాధ్యమయ్యేది కాదు. అందుకే పలు చోట్ల నైలాన్ ఉచ్చులు వేసి మత్తు బాణాలు వదిలినా అది దొరకలేదు. ఇక ట్రాన్స్లొకేషన్ షాక్ తోనే అలా తిరుగుతూ అది ఒడిశా నుంచి జార్ఖండ్లోని అటవీ ప్రాంతంలోకి ప్రవేశించడంతో అక్కడి అటవీ గ్రామాల ప్రజలు వణికిపోయారు. పులి పాదముద్రలు గుర్తించేలోపే మరో చోటుకు వెళ్లిపోయేది. ఆ తర్వాత జార్ఖండ్ దాటి మరో 100 కిలోమీటర్లు ప్రయాణించి పశ్చిమ బెంగాల్లోకి ప్రవేశించింది. మొదట మొదట గురుగ్రామ్లో స్థానికుల్ని హడలెత్తించింది. చివరకు అడపాదడపా వచ్చిన సిగ్నల్స్ ఆధారంగా 21 రోజుల తర్వాత బంకూరా జిల్లాలోని గోసైదిహి ప్రాంతంలో జీనత్ జాడ కనిపెట్టి మత్తు మందు ఇచ్చి బంధించారు. 3 వారాల్లో 3 రాష్ట్రాల్లో కలకలం రేపిన పులిని బంధించారన్న సమాచారంతో ఆయా రాష్ట్రాలు ఊపిరి పీల్చుకున్నాయి. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ పులిని బంధించడంపై సంతోషం వ్యక్తం చేశారు. పట్టుకున్న తర్వాత పరీక్షించగా అది ఆరోగ్యంగా చురుగ్గా ఉన్నట్లు గుర్తించారు. అయితే తన భూభాగం కాకపోవడంతో అది ట్రాన్స్లొకేషన్ షాక్కు గురైనట్లు భావిస్తున్నారు. పులులు సాధారణంగా తమ భూభాగం దాటి తిరగవు. బయట ప్రాంతం కావడం, ఆ ప్రాంతంలో ఇతర పులులు కూడా ఉండడంతో అవి సర్దుకోలేక దిక్కు తెలియక ఎటు పడితే అటు వెళ్ళినట్లు అటవీ శాఖ అధికారులు చెప్తున్నారు. అంతేకాకుండా మొగతోడు కోసం వెతుకులాట కూడా ఒక కారణం కావచ్చని అంటున్నారు. మగతోడు వెతుకుంటూ దట్టమైన అటవీ ప్రాంతాల నుంచి తప్పించుకున్న ఆడపులి 3 రాష్ట్రాల అధికారులను ముప్పుతిప్పలు పెట్టింది. దాని శరీరానికి అమర్చిన రేడియో కాలర్ ద్వారా అది ఎక్కడెక్కడ తిరుగుతుందో పట్టుకునే ప్రయత్నం చేసినా దొరకని క్రమం అనేది తెలుస్తుంది. ఇక 21 రోజుల పాటు ఒడిశా, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్ అటవీ ప్రాంతాలను 300 కిలోమీటర్ల మేర ప్రయాణించింది. మధ్యలో కొన్నిసార్లు జనావాసాలకు దగ్గరగా రావడంతో ఆయా ప్రాంతాల ప్రజలు వణికిపోయారు. 3 రాష్ట్రాల అటవీ శాఖల అధికారులు దాని పాదముద్రలు, ఇతర గుర్తులు రేడియో కాలర్ ద్వారా ఎప్పటికప్పుడు జాడ తెలుసుకుని వెళ్ళినా అది వారి కళ్ళు కప్పి తప్పించుకుని పోయేది. చివరికి 21 రోజుల తర్వాత పశ్చిమ బెంగాల్లోని బంకురా జిల్లాలో దానికి మత్తు మందు ఇచ్చి పట్టుకోవడం జరిగిందనేది సుస్పష్టం. అంటే జంతువులు వ్యవహార తీరు ఏ విధంగా ఉంటుంది, వాళ్ళ జీవన గమనంలో అవి ఏ విధంగా వ్యవహరించడం జరుగుతుందన్నది సుస్పష్టం. ఇవి.